హలో ఎవ్రీవన్, ఇవాళ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అదే మన Janoos వాటర్ వరల్డ్. ఎక్కడుందో తెలుసుకోవాలనుకుంటే మొత్తం వీడియో కంప్లీట్గా చూడండి, డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఇది మన కాకినాడలో ఉన్న శిల్పారామం లోపల పెట్టారు Janoos వాటర్ వరల్డ్. శిల్పారామంలోకి లోపలికి ఎంట్రీ టికెట్ తీసుకుని లోపలికి వెళ్తున్నప్పుడు పక్కన పిల్లలు ఆడుకునే గేమ్స్ అవి ఇవి అన్నీ ఉన్నాయి. అయితే చాలామంది ఫోటోషూట్స్ తీసుకుంటున్నారు. ఫోటోషూట్ కావాల్సిన ఫ్రాక్స్ లాంటివి కూడా అక్కడే అవైలబుల్ ఉన్నాయి. ఫోటోషూట్స్ అయిపోయిన తర్వాత అలా కొంచెం ముందుకెళ్తే మాకు కనిపించింది Janoos వాటర్ వరల్డ్. ఇది బీచ్ దగ్గరలోనే శిల్పారామంలో ఉంది. చాలా పెద్దది కాదు, కానీ అలా అని పిల్లలతో మొత్తం డే అంతా టైం స్పెండ్ చేయొచ్చు. అది ఇదిగా వచ్చేసింది మన Janoos వాటర్ వరల్డ్. చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంది. కాకినాడలో మొదటిసారి పెట్టారు. కిడ్స్కి అయితే 399, అడల్ట్స్కి అయితే 499. Dress rent 50 rupees, locker rent 50 rupees. అవి ఇచ్చేసుకుని లోపలికి వెళ్ళామంటే నైట్ 7:30 వరకు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కసారి డ్రెస్ మార్చుకుని వాటర్లోకి దూకామంటే ఇంకా మిమ్మల్ని మించిన స్విమ్మర్ ఎవరు ఉండరు. యాక్చువల్లీ స్విమ్ చేసే అంత లోతు లేదనుకోండి అక్కడ. మొత్తానికి అయితే 4 స్లైడ్స్ ఉన్నాయి. డైరెక్ట్గా దూకేస్తున్నారు అందరూ. స్లైడ్ మీద జారుకుంటూ జారుడు వల్ల వచ్చినట్టు జారుతున్నారు. కింద అయితే హెల్ప్ చేయడానికి ఒక నలుగురు హెల్పర్స్ కూడా ఉన్నారు, మనం పడిపోతే మునిగిపోయినా తీయడానికి. దాని తర్వాత మళ్ళీ పైకి ఎక్కి మళ్ళీ దూకడమే. అలా కొంచెం ముందుకు వెళ్ళాం అనుకుంటే పక్కన కిడ్స్ పూల్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అక్కడ ఫాల్ ఆన్ బకెట్ కూడా ఉంది. వాటర్ మొత్తం ఫిల్ అవుతున్నాయి, మేమంతా పడుతున్నాయి. హైదరాబాద్లో అట్లా ఉండే బిగ్ బిగ్ పెద్ద పెద్ద వండర్లాస్కి తీసిపోకుండా పెట్టారు. ఆఖరికి మా బుడ్డి 1.5 ఇయర్ పాప కూడా ఈజీగా ఆడుకుందనమాట చిన్నపిల్లల పూల్లో. ఇంకో క్రేజీ థింగ్ ఏంటంటే యాక్చువల్లీ ఇలా స్లైడ్స్ ఉన్నప్పుడు మనకు మ్యాట్స్ ఉంటాయి కదా, అన్నీ మనమే మోసుకెళ్ళాలి కదా. యాక్చువల్లీ ఇక్కడ మ్యాట్స్ కూడా లేవు, మనం డైరెక్ట్గా జారుకోవడమే. నైట్ అయిందంటే ఇంకా క్రేజీగా రెయిన్ డ్యాన్స్ అయితే విపరీతంగా ఉంది, కంటిన్యూస్ జరుగుతుంది. కానీ నైట్ లైట్స్లో 6 దాటిన తర్వాత లైట్స్ ఆన్ చేసి ఫోన్ పెట్టుకునే జిప్ లాక్ కవర్స్ ఉంటాయి కదా ట్రాన్స్పరెంట్వి, అలాంటివి పట్టుకెళ్ళండి. సో ఫోన్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. చాలా క్రేజీ ఉంటుంది. ఆ ఫొటోస్ అన్ని తీసుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది కూడా. అప్పుడైతే పూల్ చాలా అదిరిపోయింది లైటింగ్లో. ఇంకా ఆ టైం వరకు ఉంటే రావడానికి కష్టమైపోతుందని మేము త్వరగా వచ్చేసాము. సో అప్పుడు మేము స్పెండ్ చేయలేదు కానీ బట్ బయటకు వచ్చేసాక అనిపిస్తుంది అరే లైట్స్ చాలా బాగుందని చెప్పి. సో ప్లాన్ చేసిన వెళ్ళేవాళ్ళు నైట్ 7:30 వరకు ఉండడానికి ప్లాన్ చేసి టైం స్పెండ్ చేయాలి. చాలా చాలా బాగుంది. పక్కన మ్యూజిక్ అయితే కంటిన్యూస్ ప్లే అవుతూనే ఉంది. సో స్లైడ్స్ ఎక్కడం, దూకడం, వాటర్లో దిగడం, ఎంజాయ్ చేయడానికి అయితే మాత్రం ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అయితే మన Janoos వాటర్ పార్క్. కాకినాడలో శిల్పారామం లోపల పెట్టారు. తప్పకుండా అందరూ విజిట్ చేయండి. అలిసిపోయి మనం బయటకు వచ్చిన తర్వాత ఒక 2 మినిట్స్ పిల్లల్ని వదిలేయడం కోసం బయట కార్స్ లాంటివి పెట్టారు. ఒక 2 రౌండ్స్కి 100 రూపీస్ అన్నారు. అది అయిపోయిన తర్వాత గార్డెన్లో ఒక ఉయ్యాల లాంటిది ఉంది. మనం జస్ట్ సరదాగా అలా ఫొటోస్ తీసుకుని అలా మన రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసుకోవచ్చు. వెరాస్ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మన కాకినాడలో వచ్చింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేయడానికి ఇది ఒక క్రేజీ ప్లేస్. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అందరూ విజిట్ చేయండి, అందరూ కలిసి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. Have a happy summer. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you guys.